రెవరెండ్ స్టీఫెన్ పాల్ గారు మన మధ్యలో ఉండడం ఎంతో సంతోషం. అసలు మీలో చాలా మంది వారి బోధనలు విని ఆశీర్వాదం పొందారని నమ్ముతూ ఉన్నాను. అద్భుతమైన ప్రసంగాన్ని మనం వినబోతూ ఉన్నాము. Please welcome him.
దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. ప్రపంచంలో ప్రతి మనిషిని దేవుడు ప్రేమిస్తున్నాడు. ప్రతి మనిషి కొరకు తాను ప్రాణం పెట్టాడు. మానవ జీవితానికి చాలా అవసరమైనది ఏదైనా ఉంది అంటే అదే మనశ్శాంతి. మనశ్శాంతి లేకుండా మనుషులు హ్యాపీగా బతకలేరు, సంతోషంగా బతకలేరు. ఈ మనశ్శాంతిని ఎక్కడి నుండి పొందగలరు? మనశ్శాంతి పొందాలంటే మనసు బాగుండాలి. మనసు బాగుండాలంటే మనస్సాక్షి బాగుండాలి. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అన్నారు. దేశంలో ఉన్న ప్రతి మనిషి, దేశం మారాలంటే దేశంలో ఉన్న మనుషులు మారాలి. దేశంలో మనుషులు మారాలంటే మనుషుల్లో ఉన్న మనసులు మారాలి. మనసులు మారాలంటే మనస్సాక్షులు మారాలి. మనస్సు మారకుండా, మనస్సాక్షి మారకుండా మనశ్శాంతి దొరకదు. యెషయా గ్రంథము ఇరవై ఆరు మూడవ వచనంలో ఎవని మనస్సు ఆయన ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతి గలవారిగా కాపాడుతున్నాడు. క్వార్టర్ శాంతి, హాఫ్ శాంతి కాదు, ఏదో కొద్దిగా శాంతి కాదు, పూర్ణ శాంతి అంటే complete peaceful life God will give it to you. నువ్వు వెళ్తున్న ప్రయాణంలో నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలు, శోధనలు, ఇబ్బందులు ఎన్నున్నా పూర్ణ శాంతి కావాలంటే దేవుని మీద నీ మనసు ఆనుకోవాలట. నేటి దినాల్లో ప్రపంచమంతటా సోషల్ మీడియా వైపు ఆనుకుంటుంది మనుషులు. కలవరపడుతున్న వారు, కృంగిపోయిన వారు, డిప్రెషన్లో ఉన్నవారు, మనశ్శాంతి లేకుండా జీవిస్తున్న వారు, రకరకాల కలవరాల్లో బతుకుతున్న వారు. మనుషుడి మనుగడ ప్రశ్నార్థకంగా మారిపోతూ ఉంది. అన్యాయాలు, అక్రమాలు, అవినీతి కార్యాలు, దోచుకున్నట్టు మోసకార్యమైన కార్యాలు అనేకమైన జరుగుతున్న భూమి పాపం విస్తరిస్తుంది అన్నాడు. అయితే దేవుడైన ప్రభు మానవులందరినీ కోరుతున్నాడు, మీ మనస్సులు ఎట్టున్నాయో ఒకసారి పరీక్షించుకోండి. Where is your mind? ఈ లోకరక్షకుడిచ్చిన మొదటి ప్రసంగం ఏంటో తెలుసా? యేసు ప్రభు వారు మారు మనసు పొందండి, పరలోక దీవెనలన్నీ మీ సొంతమవుతాయి. మీరు చేయవలసిందంతా మనస్సు మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి, మీ జీవితాలు బాగుంటాయి. ఇహమందే కాదు పరమందు కూడా, కన్ను మూసాక కూడా పరలోకపట్నం చేరాలంటే ఖచ్చితంగా నీ ఆత్మలోనికి జీవం రావాలి అంటే మనస్సు మార్చుకుంటే చాలు అన్నాడు. మీ మనసు ఎలా ఉందో ఒకసారి పరీక్షించుకునండి. మనసు బాగున్నప్పుడే జీవితం బాగుంటుంది. నీకు ఎన్నున్నా మనసులో బాగాలేకపోతే కలవరంతో బతుకుతావు, నెమ్మది లేకుండా జీవిస్తావు, అశాంతితో బతుకుతావు. ఈరోజు ఏదో లేదనుకుంటూ బాధపడుతూ కృంగిపోవద్దు. ఒక కాకి ఈ విధంగా బాధపడుతుండడం చూసిన ఆ చెట్టు కింద ఉన్న జ్ఞాని అడిగాడు, ఎందుకు ఆ కాకి నువ్వు ఎందుకు ఏడుస్తున్నావే అని. ఆ దేవుడు నన్ను నల్లగా పుట్టించాడయ్యా, నన్ను తెల్లగా పుట్టించేంత బాగుండేది, అందుకే నేను చాలా విచారంగా ఉన్నాను, డిప్రెషన్లో ఉన్నాను. దేవుడు అన్ని పక్షులను నన్ను పుట్టించలేదు, నల్లగా నన్ను పుట్టించాడు కాబట్టి ముక్కు నుండి తోక వరకు నల్లగా ఉన్నాను. ఇంకెవరికి ఈ బతికివ్వలేదు, నాకెందుకు ఈ బతికిచ్చాడని బాధపడుతున్నాను, చావాలనుకుంటున్నానంటే ఆగాగు, నువ్వు ఎలా మారాలనుకుంటున్నావు అని అడిగాడు. హంసలాగా తెల్లగా మారాలనుకుంటున్నాను. అయితే ఒకసారి వెళ్ళి హంసను అడిగి చూడు, హంసకు మనశ్శాంతి ఉందేమో, డిప్రెషన్లో ఉందో సంతోషంగా ఉందో చూడమంటే కాకి వెళ్ళి హంసను కనుక్కొని, హంస నిన్ను దేవుడు తెల్లగా పుట్టించాడు, అబ్బా ఎంత తెల్లగా ఉన్నావు, నిన్ను చూసి నువ్వు చాలా ఆనందంగా ఉన్నావు కదంటే, హంస చెప్పింది, ఈ ప్రపంచంలో ఎన్నో రంగులు ఉండగా ఆ దేవుడు నాకు ఎందుకో ఒక తెల్ల రకం మాత్రం నా ముఖాన్ని పడేశాడు, నాకైతే మనశ్శాంతి లేదు. నేను ఏమనుకుంటున్నానంటే, అయ్యా అన్నిటికీ అన్ని రంగులు ఇచ్చావు, చిలకను చూడు, ప్యారెట్కి అనేక రంగులు ఉన్నాయి, నాకు చూస్తే ఒక తెల్లని రంగు, ఈ తెల్ల రంగుతో బోరు కొట్టిందంట దానికి. కాకి చిలక దగ్గరికి వెళ్ళి అడిగింది, నీకు అనేక రంగులు ఉన్నాయి కదా, ఆనందంగా ఉన్నావంటే, అసలు ఆ తప్పు చేసినట్టున్నాడు దేవుడు, అనేక రంగులు నాకు ఇచ్చాడు కాబట్టి వీళ్ళందరూ ఈ మనుషులు నన్ను పట్టుకొని పంజరాల్లో పెట్టేస్తున్నారు, నీలాగే హ్యాపీగా తిరగలేకపోతున్నానే, నిన్ను ఎవడు పంజరంలో పెట్టడు, హ్యాపీగా తిరుగుతున్నావు, స్వతంత్రం ఉంది, నీకు ఫ్రీడమ్ ఉంది, నీలాంటి బతుకు నాకు లేదని అన్ని రంగులున్న పంజరానికి బానిసైపోయినని నేను బాధపడుతున్నానని చెప్పి నెమలి దగ్గరికి వెళ్ళింది. నెమలి జూలో అందరూ చూస్తున్నారు, ఫోటోలు తీస్తుంటే కాకి వెళ్ళి అడిగింది, నెమలి నెమలి, బా నిన్ను చూడడానికి వేలాది మంది వస్తున్నారే, ఎంత అందంగా ఉన్నావు, ఎంత అద్భుతంగా ఉన్నావు, దేవుడు నిన్ను బాగా చేశాడు కదా, ఎంత హ్యాపీగా ఉన్నావు నీవు అంటే, నెమలి చెప్పింది, నేను ఎప్పుడో అనుకుంటున్నాను నా బ్రతుకు కాకిలాగుంటే బాగుండని, ఎందుకని ఈ మనుషులందరూ నన్ను మనశ్శాంతి లేకుండా మాట్లాడితే సెల్ఫీలు తీస్తున్నారు, వచ్చినోడు వచ్చినట్టు ఫోటోలు తీస్తున్నాడు, వీళ్ళేమో జూలో పెట్టి కూర్చున్నారు, నువ్వైతే హ్యాపీగా హాయిగా తిరుగుతున్నావు, నిన్నెవడు జూలో పెట్టడు, నిన్నెవరు పంజరంలో పెట్టరు, నీ జోలికి ఎవరు రారు, నీకు ఎంత స్వతంత్రం ఇచ్చాడని. ఆ కాకి మళ్ళా తిరిగి జ్ఞాని దగ్గరికి వస్తే జ్ఞాని అడిగాడు, ఏమే కాకి ఏం చెప్పారు వాళ్ళంతా కూడా అంటే, అందరూ డిప్రెషన్లో ఉన్నారు సార్, అందుకే దేవుడు నీకు ఏది ఇస్తే దాంతో తృప్తిగా ఉండు, దేవుడు నీకు ఇచ్చిన దాంతో తృప్తి కలిగి ఉండు, శాంతి సమాధానం దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. యోహాను సువార్త పద్నాలుగు ఆరో వచనంలో నేనే మార్గము సత్యము జీవము. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు శాంతిని విశ్రాంతిని మనశ్శాంతిని ఆత్మరక్షణ ఉచితంగా ఇస్తాను, నా కాడి సులువైనది. పరమును విడి భూమి కరుదించిన దేవుడు నీ కొరకు నా కొరకు సిలువలో రక్తము కార్చి ప్రాణం పెట్టింది. మానవులైన మనుషులందరికీ మనశ్శాంతి సమాధానము నిత్య జీవం అనుగ్రహించాలని. ఈ రాత్రి మనం కన్ను మూస్తే ఎక్కడికి వెళ్తాం? అది ఒక్కసారి ఆలోచిస్తే నిజమే, అది భయంకరమైనది. పాతాళ అగ్నిగుండం అనేటువంటి ఆ స్థలానికి నీవు నేను ఎవరు వెళ్ళకూడదని యేసు ఆశిస్తున్నాడు. అందుకే ఆయన రక్తమును చిందించాడు సిలువలో. ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన రక్తంలో పాపములు కడగమని వేడుకున్నట్లయితే నీ కన్నులు తెరవబడ్డమే కాకుండా సత్యాన్ని గ్రహించిన వాడువై ఆయన నిన్ను సత్యములోనికి వెలుగులోనికి జీవంలోకి నడిపిస్తా అని చెప్పిన వాగ్దానము ఆయన సిలువ మరణము ద్వారా, ఆయన పునరుత్థానుడై మరణించి తిరిగి లేచుట ద్వారా ఆయన శక్తిని, పునరుద్ధాన శక్తిని నీకు ఇస్తాడు ఉచితముగా. జస్ట్ ఇలా పిలిస్తే చాలు పలికే దేవుడు అన్నాడు. ఈ రాత్రి మీ మనసు ఎలా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. సోషల్ మీడియాతో బిజీగా ఉన్నారా? లోకంతో బిజీగా ఉన్నారా? డిప్రెషన్లో ఉన్నారా? మనశ్శాంతి లేకున్నావా? అన్నీ ఉన్న అంతరాత్మలో శాంతి లేకుండా ఉన్నావా? అయితే ఖచ్చితంగా నీకు క్రీస్తు కావాలి. ఈ గ్రౌండ్ దాటి వెళ్లే ముందు యేసు ప్రభువా నా హృదయంలోకి రమ్ము, నా జీవితాన్ని వెలిగించమని ప్రార్థించవచ్చు. మనస్సును ప్రభుకి ఇవ్వండి. మీ ప్రతి అవసరం ప్రభు తీర్చబోతున్నాడు. ఆత్మల రక్షకుడైన God bless you.
Telangana Prayer Day, National Prayer Day, the wonderful అద్భుతమైన కాన్సెప్ట్ తో దేవుని ప్రజలందరూ ఒకటిగా చేరి దైవజనులు, బిషప్స్, రెవరెండ్స్, దేవుని సేవకులందరూ, పాస్టర్స్, మరి ఆత్మీయ కుమారులు, కుమార్తెలు, అన్ని సంఘాల వారు కలిసి ప్రార్థించాలని గొప్ప ఆశతో, దాహంతో మరి రాత్రింపగళ్ళు ప్రయాసపడి ఏర్పాటు చేసినటువంటి ఎమ్మెల్సీ రాజేశ్వరరావు గారిని బట్టి గట్టిగా చప్పట్లు కొడదాం. వారు కొన్నట్టు వారు కాళ్ళు అరిగిపోయేలా తిరిగారు. వారితో పాటు వారి టీం అంతా కూడా దేవుని స్తుతిస్తున్నారు. జొనాథన్ గారిని బట్టి, జొనాథన్ గారు, మోహన్ గారు, మరి వారి టీం అందరికీ నా ప్రత్యేక వందనాలు. మరి ముఖ్యంగా మోహన్ సి లాజరస్ గారు దైవజనుని బట్టి గట్టిగా చప్పట్లు కొడదాం. He has stepped into our city. Give him a good hand. Thank God for that.
ஆண்டவர் சொல்லுகிற முதலாவது வார்த்தை, நம்மை தாழ்த்த வேண்டும்.
ప్రభు చెప్పేటువంటి మొట్టమొదటి మాట మనం మనం తగ్గించుకోవాలి.
ஒன்று தீமோத்தேயு இரண்டாம் மாநிலத்திலே நாலு கோடியே பத்தொன்பது லட்சம் மக்கள் இருக்கிறார்கள்.
ఈ యొక్క రాష్ట్రంలో నాలుగు కోట్ల పంతొమ్మిది లక్షల జనాభా సంఖ్య ఉంది.
எல்லா மக்களுக்காக ஜெபிக்க வேண்டும்.
ప్రజలందరికీ ప్రార్థించాలి.
கட்டளையிடுகிறீர்.
నాయన, ఈ రాష్ట్రానికి ఒక ఉద్యమాన్ని ఆజ్ఞాపిస్తున్నావు.
மாநிலம் முழுவதும் ஆவியானவர் ஊற்றப்பட போகிறதற்கு ரட்சிப்பை நாங்கள் பார்க்க போகிறோம்.
ఈ రాష్ట్ర గొప్ప రక్షణ మేము చూడనై ఉన్నాము.
விரல் கொண்ட மக்கள் மனம் திரும்புகிறதை பார்க்க போகிறோம்.
విస్తారమైన ప్రజలు మారు మనసు పొందడమే చూస్తున్నామయ్యా.
உம்முடைய ராஜ்யம் வருவதாக,
నీ రాజ్యము వచ్చును గాక.
உம்முடைய சித்தம் செய்யப்படுவதாக.
స్థలములయందు నీ మహిమ వివరించగా ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడు ఆశ్చర్యమే.